Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి అదేవిధంగా రామవరప్పాడుకి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం 32,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ దూరం అండి. అలానే ఆయుష్ హాస్పిటల్కి కిలోమీటర్న్నర దూరంలో ఉండే కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది మొత్తంగా 72.75 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి కేవలం 750 మీటర్స్ దూరంలోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ హౌస్ అనమాట మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 23 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 28 అడుగులు అనమాట. ఇది మొత్తంగా 72.5 గజాల ల్యాండ్లో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. సో తక్కువ బడ్జెట్లోనే మంచి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే అని చెప్పుకోవచ్చు అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. సో చూస్తున్నారు కదా, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. రోడ్స్ అన్ని కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి బెంజ్ సర్కిల్కి, రామవరప్పాడుకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు 32,50,000 ఆర్పీ ప్రైస్ నుంచి బ్యాంక్ ఆప్షన్లో వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది 33 లక్షలు అవ్వచ్చు, 33.5 అవ్వచ్చు, 34 కూడా అవ్వచ్చు అండి. ఇక్కడ ఉన్న కాంపిటీషన్ని బట్టి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి 33 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.